మనమే తినేసాం అనుకో, అది వెళ్ళిపోతుంది అంతే. ఎప్పుడో ఎవరికో పెట్టింది, ఇప్పుడు తినడానికి ఉంది ఆవిడికని. ఇది మా అమ్మగారు ఏ కాలేజీలోనూ చెప్పనివన్నీ చెప్పి పెంచింది. మా అమ్మ చెప్పినట్టు విని మా పిల్లలు చదువుకుని తండ్రి మీద నా మీద గౌరవం, ఒక్క దురలవాటు లేకుండా బతికారు. మాకు అదే బలం.
అవును.
చూడు, మీరు మంచిగా మమ్మల్ని పెంచారు, మేము బాగున్నాము. మేము పెంచితే పిల్లలు వాళ్ళు బాగున్నారు, అదే మంచిది.
అదే మన ఈ టానిక్లు ఇవి కాదమ్మా, మనకి మనోబలం గొప్పది. తర్వాత డబ్బు ఎప్పుడు కూడా మనని ప్రలోభ పెట్టేస్తుంది. మనం భయపడకూడదు. మన డబ్బు అయితే మన దగ్గరికి వస్తుంది, కాకపోతే పోతుంది. ఆ డబ్బు ప్రలోభాన్ని కంట్రోల్ పెట్టుకుని మా అబ్బాయి నాన్నగారు పోయారు, అమ్మని చూడాలని ఇంకా 75 ఏళ్ళ దాకా ఉద్యోగం చేయొచ్చు, నాకు వద్దు డబ్బులు అని వచ్చేసాడు.
అమ్మా నా దగ్గర పనిచేసే అమ్మా నా దగ్గర పనిచేసే ఆయన ఎల్న్ అని అమెరికన్ అమ్మా, 76 ఏళ్ళమ్మా. రోజు అతను వచ్చేవాడు. నేను అనుకునేవాడిని, అంటే అతను చెప్పాడు, నేను 83 ఏళ్ళ వరకు కూడా పనిచేసిన వాళ్ళు ఉన్నారండి మా వాళ్ళలోనూ. మాకు అమెరికన్స్ రిటైర్ అవ్వడం ఉండదు వాళ్ళకి, పాపం కష్టపడి పనిచేస్తారమ్మా. మనకంటే వాళ్ళు మంచి కష్టపడి పనిచేస్తారు. వాళ్ళ దేశం బాగుందంటే వాళ్ళు కష్టపడి పనిచేయడం. తర్వాత అయ్యో నేను పెద్ద అయిపోయాను 65 75 అనుకోరు వాళ్ళు.
మనం కూడా ఎంతో చదువుకున్న వాళ్ళని ఆ దేశానికి పంపిస్తున్నాం.
అవును.
మన వాళ్ళు కూడా చాలామంది ఇంజనీర్లు. వీడు అలా ఫారెన్లో ఉంటే గుజరాత్ ఆఫీసు వాళ్ళు ఇంత చదువుకుని ఫారెన్లో ఏమిటి రమ్మని గుజరాత్లో రిఫైనరీలో ఉద్యోగం ఇచ్చారు. నన్ను చూసుకోవచ్చు, నన్ను పెట్టుకోవచ్చు అని వచ్చాడు పాపం. అలాగా
మొన్న మనోహరన్ గారు నిన్ను అడిగారమ్మా, మన డైరెక్టర్ గారు అప్పుడు వచ్చి నమస్కారం పెట్టారు ఆయన, మా రిఫైనరీ డైరెక్టర్ మొన్న పెళ్ళికి వచ్చారు ఆయన. అమ్మగారు ఎలా ఉన్నారన్నారు. పాపం వాళ్ళ అమ్మగారు లేరట. నేను లాస్ట్ 3 ఏళ్ళు మా అమ్మని బాగా చూసుకున్నానండి అన్నారు. అంటే మంచిదేనండి, మీ అమ్మగారు ఎలా ఉన్నారు, బాగున్నారండి మేము అని చెప్పాను. నిన్ను అడిగారు ఆయన. ఆవిడ లావుగా ఉంటుంది ఒక ఆవిడ, ఆవిడ కూడా అదే మా వాళ్ళు బాగా అడిగారు నిన్ను.
నీకు ఒకటి చెప్దాం అనుకున్నాను, ఆయన పాటలు
చెప్పు. ఆపేనా ఇది? రికార్డ్ ఆపేనా? రికార్డ్
పాటలు సహకారం నేను అని రాసుకోవచ్చు ఆయన. ఆయన సహకారం లేదే రికార్డ్ అవ్వవు కదా. రచన నాది, సహకారం ఆయనది అని రాసుకోవచ్చు.
కానీ రచన సహకారం కాదమ్మా, నువ్వు రచన నువ్వు చేసావు నువ్వు, ఆయన సహకారం మ్యూజిక్.
మ్యూజిక్
రచన సహకారం, రచన సహకారం రాయకూడదమ్మా, రచన సహకారం లేదా.
నేను మ్యూజిక్ ఆయన.
సర్లే నేను చెప్తాలే. అలా రాయాలి.
అది అలా రాయొచ్చు.
కానీ ఇప్పుడు ఏమవుతుందంటే సినిమాల్లో వాటిలోనూ ఒకళ్ళు కథ తీసుకుంటున్నారు, కథ మళ్ళీ సినిమాకి అనుగుణంగా మేము మారుస్తున్నాం అంటున్నారు.
ఓ ఓ ఓ
ఇప్పుడు నేనేమంటానంటే మూల కథ ఫలానా సత్యనారాయణమూర్తి గారు
ఓ. <laughs>
సినిమాకి అనుగుణంగా మార్చింది కె విశ్వనాథ్ని పెట్టుకోవాలి.
ఉమ్.
కానీ వాళ్ళకి అక్కడికి వచ్చేప్పటికి ఆ మనసు రావట్లేదు.
<laughs>
సో అందుకని ఏం చేస్తాం ఇప్పుడు? అన్నిటికంటే అమ్మ ఆకలి గురించి అన్నం గురించి దొంగతనం చేయడానికి భగవంతుడు ఏమి అండమ్మా.
ఆ, ఆ,
కానీ అక్షర చౌర్యం, అక్షర చౌర్యం అంటే సరస్వతీదేవి ఒప్పుకోదమ్మా.
ఆ.
కారణం ఏంటంటే వీడు భోజనానికి చేయట్లేదు దొంగతనం, వాడు భోజనం చేసి తింటున్నాడు, వీడికి అవసరమేం లేదు, ఆయన చేస్తున్నాడు. అలాగే డబ్బున్నవాడు కనుక దొంగతనం చేస్తే దానికి భగవంతుడు క్షమించడమ్మా. పేదవాడు చేస్తే పోని, అది నేను రైట్ చేయమంటలేదు పేదవాడిని,
చంద్ర మీ
హ్మ్.
పేదవాడు చేసి క్షమించవచ్చు.
అతను కూడా వినీదో మాట చెబుతాను. చంద్రమోహను మా వారి సినిమాల్లో నాలుగింటిలో వేశాడు. అతను సినిమాల్లో చాలా పెద్ద మనిషి, నిజాయితీగా ఉండేవాడు. చాలా ఇబ్బందులు పడ్డాడు పాపం. అగ్రికల్చర్ కాలేజీలో బాపట్లలో చదువుకున్నాడు. ఆ కాలేజీ వాళ్ళేమో అతన్ని పిలిచారు. పిలిచి మాట్లాడమని మా వారిని, నన్ను అతని గురించి మీరు చెప్పండి, మాకేం తెలుస్తుంది అగ్రికల్చర్ వాళ్ళు అన్నారు. అనేటప్పటికీ నేను ఆయన మాట్లాడాము చంద్రమోహన్ గురించి. చంద్రమోహన్ అన్నాడు, నేను సినిమాల్లో ఎన్ని రకమైన పాలిటిక్స్ ఉంటాయో ఇబ్బంది పడుతున్నాను, అవన్నీ తెలియక ఎన్ని ఇబ్బంది పడుతున్నానో నాకంట వారు బాగా చెప్పారు అని సంతోషించాడు.
హ్మ్.
అలాగా ఎవరు ఎందులో ఇబ్బంది పడతారో మేము రైటర్సు అది కనుక్కుని రాస్తుంటాం అన్నమాట కథలు. ఆడపిల్లని చదివించకపోతే పెళ్ళిళ్ళు అయ్యేవి కావు. పెళ్లి కోసం చదివిస్తే అబ్బాయిలు ఏడిపించి బయటికి వెళ్ళడానికి భయపడేవారు.
ఆ రోజుల్లో అమ్మాయిలు చదువుకునే వాళ్ళు కాదు ఎక్కువ.
మా చిన్నప్పుడు 8వ ఏట ఆడపిల్లకి పెళ్లి చేసేసేవారు.
హ్మ్. అవును.
అష్టవర్షే భవేత్ కన్యా అని. ఆ 8వ ఏట పెళ్లి చేసేస్తుంటే మా నాన్నగారిని అడిగాను, అలా చేస్తున్నారు ఏమిటంటే ముస్లిమ్స్ పెళ్ళైన ఆడపిల్లని నల్లపూసలుంటే ముట్టుకునేవారు కాదుట. ఇప్పటి ముస్లిమ్స్ కాదు, ఆనాడు రజాకారుల్లో నాటి మాట.
హ్మ్.
అందుకోసం పెళ్లి చేసేవారట. ఎప్పుడైతే రజాకారులు అది ఆ ప్రభుత్వం పోయి వీళ్ళంతా కూడా హిందూ మతాన్ని గౌరవిస్తూ మనతో కలిసిపోయారో దాంతో ఆడపిల్లలకి పెళ్ళి లేటుగా చేయగలిగేవారు.
ఆ!
అంచేత నువ్వు కాలమాన పరిస్థితులను బట్టి మనుషులు ఆడపిల్లలు చదువు లేకపోతే ఎవరు పెళ్లి చేసుకోవటం లేదు.
అమ్మ వాళ్ళు సంపాదించుకుంటున్నారమ్మా.
సంపాదించుకోకపోతే
అంతేకాదు, సంపాదించుకున్నాం మేము చాలు, మాకు పెళ్ళి అక్కర్లేదు చెప్తున్నారు
అని చెబుతున్నారు. ఈ పెళ్లి మగ పిల్లలకి భయం వేస్తుంది పెళ్ళి అంటే. ఇప్పుడు సినిమాల్లోను వాటిలో చూసారు, వస్తావు పెళ్లి చూపుల్లో వారి చూపు బాగానే చూసావు, పెళ్ళి అయ్యి వచ్చాక కోర చూపు ఏమిటే అని అడుగుతాడు పెళ్ళాన్ని. అత్తమానం కోపం వెనకు అప్పుడు ఆ బాగానే మాట్లాడావు.
సరే, రికార్డు ఆపేసానా?
అలాగే ఆఫ్ చేశాను. అలాగే మేము ఏం చేసామంటే.